నల్గొండ జిల్లా మిర్యాలగూడ సబ్ కలెక్టర్ కార్యాలయంలో M L A Battula Laxma Reddy, sub collector Narayana Amit ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రజావాణి కార్యక్రమం చేపట్టారు. జిల్లా కలెక్టరేట్ గ్రీవెన్సీ తరహాలో పల్లె ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ప్రతి బుధవారం ఉన్నతాధికారుల పర్యవేక్షణలో ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించి పదిహేను రోజుల్లో సమస్యలకు పరిష్కారం చూపుతామని సబ్ కలెక్టర్ అమిత్ నారాయణ మరియు మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, జిల్లా కలెక్టర్ కార్యాలయం చుట్టూ పరిష్కారం కోసం తిరిగి కాలయాపన చేసుకోకుండా నియోజకవర్గ కేంద్రంలో అందుబాటులో ప్రజావాణి ఏర్పాటు చేయడంతో ప్రజలకు మేలు జరుగుతుందన్నారు. అధికారులు కూడా బాధ్యతాయుతంగా పనిచేస్తే జవాబుదారీతనం పెరుగుతుందన్నారు. నియోజకవర్గ ప్రజల మేలు కోసం చేపడుతున్న ఈ వినూత్న కార్యక్రమాన్ని పార్టీలకు అతీతంగా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు.
గ్రీవెన్స్ డే నల్గొండ జిల్లాలోనే నల్గొండ కలెక్టర్ ఆఫీస్లో ఉంటుంది, ప్రతి సోమవారం ఉంటుంది. మన దగ్గర కూడా మన కాన్స్టిట్యూషన్ సంబంధించిన ఐదు మండలాలు, టౌన్ అన్నీ కలిపి అక్కడ సోమవారం నాడు ఎట్లా చేస్తారో ఇక్కడ బుధవారం నాడు ఉదయం తొమ్మిదిన్నర నుంచి పదకొండున్నర వరకు రెండు గంటలు సమయం తీసుకొని ప్రజలకి ఏ సమస్యలు వచ్చినా, అటు రెవెన్యూ కావచ్చు, police డిపార్ట్మెంట్ కావచ్చు, ఎలక్ట్రికల్ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, పంచాయతీరాజ్ కావచ్చు, ఏదున్నా సరే సమస్యలు పరిష్కరించడానికి ప్రతి బుధవారం మన నియోజకవర్గంలోనే సబ్ కలెక్టర్ ఆఫీస్లో బ్యాక్ సైడ్న ఈ కార్యక్రమం రెండు గంటల కార్యక్రమం జరపబడుతుంది. పేద ప్రజలకు అందుబాటులో ఉండేదిగా. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఉన్నతాధికారులు ఉంటారు, ఏదైతే హెడ్ ఆఫ్ the department ఉంటారో ఆ అధికారులతోనే మనం పత్రాలు ఇచ్చేసేసి మన సమస్యను వాళ్ళకి తెలియపరిచినట్టయితే దీన్ని పదిహేను రోజులకు ఒకసారి ట్రాక్ చేస్తారు. పదిహేను రోజులకు ఒకసారి ట్రాక్ చేసేసి ఈ పదిహేను రోజులలో ఆ సమస్య ఎంతవరకు వచ్చింది, దాన్ని ఎందుకు చేయలేకపోతున్నాం, ఏ రకంగా చేయాలా అనే దాని మీద కూడా ఆన్లైన్ కూడా చేయాలనే ఉద్దేశంతోనే ఉన్నాం. ఎవరి సమస్యనైనా ఆన్లైన్లో కూడా చూసుకునే విధంగా కూడా సబ్ కలెక్టర్ గారు ప్లాన్ చేసి దాన్ని ఎట్లా చేయాలనేది కూడా ఒక రెండు మూడు రోజుల్లో మనం దాని మీద స్టడీ చేద్దాం అన్నారు. అట్లాగే ఎక్కడికి వచ్చిన వాళ్ళు ఏ డిపార్ట్మెంట్ సమస్య ఉందో ఆ డిపార్ట్మెంట్ అప్లికేషన్ కూడా లోపలే ఇచ్చి ఆ సంబంధిత అధికారికి పోయే విధంగా ఆ డిపార్ట్మెంట్ దాని మీదనే ఆ అప్లికేషన్లో మీ వివరాలు రాసేసేసి అలానే రెవెన్యూ డిపార్ట్మెంటు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు రాసేసి ఆ మనం ఏదైతే ప్రింటెడ్ ప్రింటెడ్ దాని మీదనే ఇవ్వాలని కూడా సబ్ కలెక్టర్ గారికి చెప్పినా ఇది రాగానే ఇద్దరు ముగ్గురు క్లర్కులు పొద్దున్నే వచ్చి ఉంటారు. మీరు వచ్చేసరికి అంటే ఉన్నతాధికారులు వచ్చేలోపు సమస్యలన్నీ రాసేసేసి ఆ స్లిప్ కనుక అటు ఇచ్చినట్టయితే ఆ సంబంధిత అధికారులకు పంపించేసేసి దాని వివరణ తీసుకుని కరెక్ట్గా పదిహేను రోజులలో దాన్ని స్టేటస్ తీసుకుని ఆన్లైన్లో పెట్టాలని కూడా సబ్ కలెక్టర్ గారు నిర్ణయించారు. దయచేసి ప్రజలు ఏ సమస్య ఉన్నా సరే ఎక్కడికో పోనవసరం లేదు, డైరెక్ట్గా సబ్ కలెక్టర్ ఆఫీస్కి రండి. ప్రతి బుధవారం ఉదయం తొమ్మిదిన్నరకి వచ్చినట్టయితే ఆ సమస్య పైన పరిష్కారానికి తోడ్పడి అందరం కలిసిమెలిసి పనిచేసి ప్రజలకి, ఉన్నతాధికారులకి, ప్రజాప్రతినిధులకి అందరికీ సమన్వయంగా చేసి ప్రజా సమస్యల పైన తీర్చాలనే ఉద్దేశంతో ఒక వినూత్న కార్యక్రమం ఇది కొన్నాళ్ళ పాటు జరపాలా, సమస్యలు తీరేదాకా కొన్నాళ్ళ పాటు జరపాలని నిర్ణయించడం. దయచేసి దీనికి ప్రజలు, అధికారులు, ఇటు మీడియా మిత్రులు అందరూ దీన్ని పేద ప్రజల దగ్గరికి తీసుకెళ్ళండి. వాళ్ళ సమస్యలు తీసుకొచ్చే విధంగా మీడియా వాళ్ళు కూడా దీంట్లో ముఖ్య పాత్ర పోషించవలసిందిగా, ఎందుకంటే ప్రతి ఒక్కరు సామాజిక సేవ దృక్పథంతో సమస్యల పైన ఈ సామాజిక సేవలో మనందరం కలిసిమెలిసి ఉండి మనందరం ఉన్నతాధికారులు మనందరం కలిసి దీన్ని న్యాయ నిర్ణేతలుగా నిర్ణయించుకొని దాన్ని అనుగుణంగా పరిష్కార మార్గాన్నిగా చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టినాం. ఈ కార్యక్రమానికి మీ అందరూ ఆశీస్సులు, దీవెనలు మనస్ఫూర్తిగా ఇస్తారని, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా, ఎలాంటి గొడవకి తారతమ్యాలు లేకుండా ఒక సమన్వయంతో అందరిని కూర్చోబెట్టి మాట్లాడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. కాబట్టి దీనికి అందరూ పూర్తిగా సహకరించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
ఈరోజు బుధవారం రోజు మన సబ్ కలెక్టర్ ఆఫీస్లో మన మిర్యాలగూడ నియోజకవర్గం, మిర్యాలగూడ మున్సిపాలిటీ పక్కన నాలుగైదు మండలాల నుంచి సంబంధించిన ఉన్నతాధికారులు అందరూ కూడా, డిఎస్పీ గారు, మన మున్సిపల్ commissioner గారు, మన ఎలక్ట్రిసిటీ డిఈ గారు, ఇరిగేషన్ వాళ్ళు, అందరూ డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా ఈరోజు బుధవారం మన సబ్ కలెక్టర్ ఆఫీస్లో కూడా పబ్లిక్ గ్రీవెన్సెస్ అడ్రస్ చేయడం జరిగింది. So every Wednesday maybe nine thirty to eleven thirty two hours కూడా అందరూ మన సీనియర్ ఆఫీసర్స్ కూడా అందరూ ఉండి మన మిర్యాలగూడలోనే చాలా వరకు సమస్యలకి పరిష్కారం వచ్చేటట్టు ఈ స్టెప్ తీసుకోవడం జరిగింది. నేను గౌరవనీయులైన ఎమ్మెల్యే గారిని ధన్యవాదాలు తెలియజేస్తాను ఈ సూచన ఇచ్చినందుకు.
Right. Thank you.
ఎమ్మెల్యే గారు కూడా చాలా యాక్టివ్గా ఉండి పబ్లిక్ నుంచి ఏవైతే గ్రీవెన్సెస్ ఉన్నాయో అవన్నీ కూడా మమ్మల్ని అడ్రస్ చేయమని రిక్వెస్ట్ చేశారు. సో ప్రతి వెడ్నెస్డే ఏవైతే మనకి పబ్లిక్ నుంచి గ్రీవెన్సెస్ వస్తాయో అవన్నీ కూడా మంచి ట్రాకింగ్తో వర్క్ చేయడం జరుగుతుంది. అది చేసే పని అయితే ఇమీడియట్గా మేబీ నెక్స్ట్ వీక్ డేస్లోనే అది కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ అది ఏమన్నా రూల్స్ వల్ల అది చేయడానికి రావట్లేదు అంటే కూడా వాళ్ళకి క్లియర్గా ఆ రీజన్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మనకి ప్రతి వీక్ ఉంటుంది కాబట్టి ఒక ట్రాకింగ్ కూడా ఉంటుంది. లాస్ట్ వీక్ ఏమైంది, ఎన్ని సమస్యలు వచ్చినాయి, ఎన్ని మనం పరిష్కారం చేసాం, నెక్స్ట్ వీక్ ఎన్ని సొల్యూషన్ తీసుకొస్తాం, అవన్నీ కూడా ట్రాకింగ్ ఉంటుంది. సో నేను ప్రజలందరూ కూడా కోరుకున్నా, మీకు ఏమైనా సమస్యలు ఉంటే డెఫినెట్గా మండే పూట నల్గొండ వెళ్తారు, వెడ్నెస్డే పూట కూడా ఇక్కడ వచ్చి మీ సమస్యకి పరిష్కారం చేస్తారు. Thank you.